హలో నమస్తే, నేను Srilaxmi. డైలీ లంచ్ బాక్స్లోకి కర్రీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా రైస్ ఐటమ్స్ చేసి పెడితే తినే వాళ్ళకి ఇష్టంగా తింటారు. అలానే మనకి చేయడానికి కూడా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా మనకి ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తే బండి మీద కొనుక్కొని తెచ్చుకుంటాం కదా, అదే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో టేస్ట్ మిస్ అవ్వకుండా ఓన్లీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఎగ్ ఫ్రైడ్ రైస్ నేను చూపించిన విధంగా తయారు చేసుకోండి, ట్రై చేయండి ఒకసారి. Same to same fast food center టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు. కాకపోతే వాళ్ళు వేసే ఇంగ్రీడియంట్స్ కాకుండా మన హోమ్లో హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనుకున్నాం కాబట్టి డెఫినెట్గా ఎగ్స్ అనేవి కావాలి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో double egg, triple egg fried rice అలా పేరు పెట్టి ఎన్ని ఎగ్స్ కావాలో యాడ్ చేస్తుంటారు కదా. సో మనకి ఎన్ని ఎగ్స్ కావాలో మన చాయిస్కి తగ్గట్టుగా ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ని వెజ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. అలానే వన్ బిగ్ సైజ్ ఆనియన్ని సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అలానే రెండు మూడు రెబ్బల కరివేపాకు కూడా ఫైన్ చాప్ చేసి పెట్టుకోవాలి. coriander లీవ్స్ కొత్తిమీర కూడా ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలి. అలానే వన్ టీ స్పూన్ తెల్ల నువ్వులు, వన్ టీ స్పూన్ జీలకర్ర అనేది కావాలి. అలానే అల్లము వెల్లుల్లి సన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. అల్లము వెల్లుల్లి సపరేట్గా కట్ చేసి పెట్టుకుంటే వన్ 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 టూ స్పూన్స్ వరకు కావాలి. Two to three green chillies కూడా ఫైన్ చాప్ చేసి ఉంచుకోవాలి. అలానే వైట్ పెప్పర్ పౌడర్ కూడా కావాలి. వైట్ పెప్పర్ పౌడర్ మీ దగ్గర లేకపోతే బ్లాక్ పెప్పర్ పౌడర్, నల్ల మిరియాల పొడి కూడా యూస్ చేయొచ్చు. అండ్ డార్క్ సోయా సాస్ కూడా కావాలి. సోయా సాస్ ఇంట్లో అవైలబుల్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. బట్ సాసెస్ అన్నీ చూపిస్తున్న ఓన్లీ సోయా సాస్ వేసుకుంటే మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ టేస్ట్ రావాలి, ఫ్లేవర్ రావాలి అంటే సోయా సాస్ యూస్ చేయాలి, అదర్వైజ్ స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా కూడా కావాలి. ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ని పొడిపొడిగా ఉడికించుకొని చల్లార్చనివ్వాలి. ముద్దగా ఉండద్దు, రైస్ అనేది సపరేట్గా విడివిడిగా ఉండాలి. అలానే కడాయి హీట్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే కడాయి చాలా ఓవర్ హీట్ అవ్వాలన్నమాట. ఓవర్ హీట్ అయిన తర్వాత మాత్రమే త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా చాప్ చేసి పెట్టుకున్న జింజరు, గార్లిక్ చాప్డ్ వేసుకోవాలి. అలానే గ్రీన్ చిల్లీ, దాంట్లోనే ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, తెల్ల నువ్వులు, జీలకర్ర వన్ బై వన్ యాడ్ చేసుకొని దాంట్లోనే వన్ ఆర్ టూ క్యారెట్ కూడా ఇలా చాప్ చేసి వేసుకోవాలి. సో మీ దగ్గర ఇంకా మీ చాయిస్ ఏ వెజ్జీస్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే అవి యాడ్ చేసుకోవచ్చు. బట్ ఫ్లేమ్ని హైలో ఉంచి ఈ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ దోరగా వేయించుకోవాలి, మాడనివ్వద్దు. ఇవి స్టవ్ మీద పెట్టేసి అటు ఇటు మనం వేరే వర్క్ మీద వెళ్తే ఇవి ఫాస్ట్గా మాడిపోతాయి. సో ఇలా ఆనియన్స్ ఇలా కలర్ టర్న్ అవ్వగానే సపరేట్గా పైకి అనేయాలి. అనేసి రిమైనింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఎక్సెస్ ఆయిల్ అంతా ఇలా డౌన్ చేస్తే కడాయి ఆయిల్ అంతా సపరేట్ వచ్చేస్తుంది. నేను ఏ ఎక్స్ట్రా ఆయిల్ అనేది యాడ్ చేయట్లేదు. ఆల్రెడీ ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం ఎగ్స్ని పగలకొట్టి అందులో కార్చుకోవడమే. ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే గరిటతో తిప్పేయకుండా ఫైవ్ సెకండ్స్ పాటు అలా హై ఫ్లేమ్లో వదిలేస్తే ఎగ్స్ అనేవి పఫీగా అలా పొంగుతాయి. సో ఎగ్స్ అలా పొంగి పొంగాలి అన్నా ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉండాలి, అలానే హీట్ కూడా ఉండాలి పెన్నము. ఆ రెండు ఉంటేనే ఎగ్స్ వేసుకున్న పాత్రకు అంటుకోకుండా పఫీగా సపరేట్గా వస్తాయి. ఎగ్స్ అలా వచ్చిన తర్వాత వైట్ పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వైట్ పెప్పర్ పౌడర్ పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా స్క్రాంబుల్డ్ ఎగ్ లాగా కొద్దిగా సపరేట్ చేసుకుంటే స్పూన్తో ముక్కలు ముక్కలుగా తింటున్నప్పుడు రైస్లో మనకి ఎగ్స్ బాగా వస్తాయి, లేదు అంటే ముద్దలాగా ఉండిపోతాయి. స్పూన్తో అలా పీసెస్ లాగా చేసేసుకుంటే ఎగ్స్ కూడా రెడీ అయిపోతాయి. మనకు రైస్ యాడ్ చేసుకునే టైము ఎగ్స్ని మరీ ఓవర్గా కుక్ చేయొద్దు, ఇలా మంచిగా మగ్గితే సరిపోతుంది. సో ఏదైతే రైస్ ముందుగా మనం ఉడికించి చల్లారి పెట్టుకున్నామో ఆ రైస్ని ఆ కడాయిలోకి యాడ్ చేసుకోవడమే. దాంట్లో one and half teaspoon వరకు salt, one teaspoon one full teaspoon వరకు కారం యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుంటే ఒకసారి మీరు కారము చూసుకొని యాడ్ చేసుకోండి, లేదు అంటే one teaspoon two fifty గ్రామ్స్కి అయితే సరిపోతుంది. మీకు స్పైస్ ఎక్కువగా కావాలి అనుకుంటే పెప్పర్ పౌడర్ అండ్ కారము ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు pepper powder, half tea spoon వరకు ధనియాల పొడి, one and half teaspoon Ching's dark soya sauce add చేసుకొని ఫ్లేమ్ని హైలో ఉంచి మనం రైస్ చల్ల పెట్టుకుని వేసుకున్నాం కాబట్టి రైస్ అనేది వేడిగా అవ్వేంత వరకు ఇలా ముద్దలాగా కాకుండా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ హైలోనే ఉంచుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలా టాస్ చేసుకుంటేనే మనకి ఫాస్ట్ ఫుడ్ ఫ్లేవర్ లాగా రైస్ అనేది ఫ్రై అవుతుంది బాగా. సో వేసుకున్న మసాలాలు ఇంగ్రీడియంట్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి తిప్పుకుంటే. ఫ్లేమ్ని లోలో ఉంచేసుకొని కొత్తిమీర వేసుకొని టూ సెకండ్స్ పాటు వదిలేసి సర్వ్ చేసుకోవడమే, ఫ్లేమ్ ఆఫ్ చేసి. అంతే అండి, ఎంతో టేస్టీగా లంచ్ బాక్స్ రెసిపీ are మనకి ఈవినింగ్ స్నాక్స్లా తినాలి అనుకున్న లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా కూడా ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వేరే ఏ అజినమోటా ఇంకా టమాటో సాస్, కెచప్స్ అలా ఎక్స్టర్నల్ ఫ్లేవర్స్ ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా egg fried rice ready. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఇలాంటి మరికొన్ని సింపుల్ హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.